హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము గోకర్ణ క్షేత్రం నుండి మురుడేశ్వరం వచ్చాము. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఈ దేవాలయము చుట్టూ అరేబియా సముద్రం ఉంటుంది మూడు పక్కల. చాలా బాగుంది చూడటానికి. ఇక్కడ ఉన్న శివుడు మురుడేశ్వరుడుగా అర్చింపబడుతున్నాడు. ఈ ఆలయము కందుక పర్వతం మీద ఉంది. ప్రపంచంలోనే రెండవ ఎత్తైన శివ విగ్రహం ఇక్కడ ఉందన్నమాట. ఈ టెంపుల్కి వెనక వైపు నుంచి కొండ మీద కనిపిస్తూ ఉంది కదా, ఇప్పుడు కనిపిస్తూ ఉంది. అది పెద్ద ఎత్తైన శివ విగ్రహం. దర్శనం అయిన తర్వాత కొండ మీదకి వెళ్ళాలి. కొంచెం మెట్లే ఉంటాయిలేండి. ఈ విగ్రహం 123 అడుగుల ఎత్తు కలిగిన ఈ విగ్రహాన్ని చెక్కటానికి 2.5 సంవత్సరాలు పట్టిందట. ఈ విగ్రహంలో మరో ప్రత్యేకత ఉంది. ఏంటంటే సూర్యరశ్మి పడినప్పుడు ఈ విగ్రహం బాగా మెరుస్తూ కనిపిస్తుంది. ఎండ టైంలో వెళ్తేనే చాలా బాగుంది అక్కడ. కానీ ఈరోజు మాకైతే ఎండ విపరీతంగా ఉంది. సాయంత్రం 4 నుంచి టెంపుల్ తీశారు. ఇప్పుడు ఆలయంలోకి వెళ్తున్నాము క్యూలోనే. ఫోన్ అయితే తీసుకెళ్ళొచ్చు కానీ లోపల వీడియో ఏమీ తీనివ్వలేదు లోపల. ఈ దేవాలయం ఇప్పుడు కనిపిస్తూ ఉన్నదే గర్భగుడి. మొత్తం వెండితో తయారు చేసింది. బయట గోడ మీద కూడా అంతా వెండి చేశారు, వెండితో. టెంపుల్ కూడా రష్గానే ఉంది. ఎప్పుడు ఇలాగే ఉంటుందంట. ఫారినర్స్ అవి కూడా బాగా ఎక్కువ మంది ఉన్నారు. దర్శనమయ్యి బయటికి వచ్చిన తర్వాత చుట్టూ చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. దత్తాత్రేయుడి స్వామి గుడి, వినాయకుడి గుడి, అలాగే అమ్మవారు, బంగారంతో చేసిన అమ్మవారు కూడా ఉంది. రథం కూడా ఉంది. ఇలా ఇవన్నీ దర్శించుకున్న తర్వాత కొంచెం మెట్లెక్కి వెనక కొండ మీదకి వెళ్తే ఆ కనిపిస్తా ఉన్న శివుడున్నాడు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే గాలిగోపురం 20 అంతస్తులు కలిగి ఉంటుంది. మనం లిఫ్ట్లో పైకి వెళ్ళి చుట్టూ చూడొచ్చు. 18 అంతస్తుల వరకు లిఫ్ట్ ఉంది. 20 రూపీస్ ఛార్జీ టికెట్ కొనుక్కోవాలి. లిఫ్ట్లో పైకి వెళ్ళొచ్చు అనమాట గాలిగోపురంలో. నేనైతే ఇంతవరకు ఎక్కడా గాలిగోపురంలో లిఫ్ట్ చూడలేదు. మీలో ఎవరన్నా చూస్తే ఎక్కడ ఉందో కామెంట్ చేయండి. ఇలా పక్క వెనకమాలున్న ఆలయాలు కూడా మొత్తం వెండితోనే చేసున్నాయి. బయట వైపు వాకిళ్ళు అవన్నీను, గోడలు కూడా. ఈ టెంపుల్ మాత్రం చాలా బాగుంది, చూడొచ్చు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సముద్రం ఉంది కదా, బీచ్ కూడా ఉంది.
బీచ్‌లోకెళ్తే అక్కడ మొత్తం చేపల మార్కెట్ ఉంది. మొత్తం స్మెల్, ఎండు చేపలు, రకరకాల చేపలున్నాయి అసలక్కడ. ఈ కనిపిస్తా ఉన్నదే గాలిగోపురం అనమాట. లిఫ్ట్‌లో పైకెళ్ళొచ్చు మధ్యలో నుండి. మూడు వైపులా సముద్రం ఉంది కదా, ఎటు చూసినా వాటరే ఉంది. బోట్లు, ఈ బోట్లో కూడా వెళ్ళొచ్చు మనము. మేమైతే టైం లేదు కాబట్టి వెళ్ళలేదు. ఈ పైకెళ్ళిన తర్వాత ఇక్కడ మొత్తం పార్క్ లాగా ఉంది. పిల్లల్ని తీసుకెళ్ళినా కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంది. బాగా ఎండ ఉండి శివుని విగ్రహం అయితే మెరుస్తూ అంత కనిపించలేదు కానీ విడిగా చూస్తుంటే మాత్రం చాలా అందంగా ఉంది. మేము అది చూడాలని ఎండ టైంలోనే వెళ్ళాము. ఇక్కడ హోటల్స్ అవన్నీ కూడా బాగానే అందుబాటులో ఉన్నాయి. మేమంటే బస్సులో వెళ్ళాం కాబట్టి ఫుడ్ అంతా ఇబ్బంది ఏం లేదు. మామూలుగా విడిగా వెళ్ళినా కూడా రూమ్స్ అవి కూడా దొరుకుతాయి. ఇక్కడ చూసుకొని కిందకు వచ్చేసి గాలిగోపురం దగ్గర కూడా పైకి వెళ్ళాము. సముద్రంలో అయితే అలలు అంత ఏమి రాలేదు కానీ చాలా బాగుంది చూడటానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా టైం ఉంటే గోకర్ణ మురుడేశ్వర్ వెళ్ళిరండి, చాలా బాగుంది. ఓం నమః శివాయ.